వాసవి కన్యకా పరమేశ్వర మాయ की, गंगा माय की, काशी विश्वेश्वर भगवान की, विशालाक्षी माय की, अन्नपूर्णा माय की, संकट मोचन वीर हनुमान की, काल भैरव भगवान की, राधा गोविंद भगवान की, काशी धाम की। నమ పార్వతీ. చాలా సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఏకాదశి కాశీలో మీరు చక్కగా సత్యనారాయణ వ్రతం చేసుకుంటుంది. ఇది కదా జీవితం, ఇది కదా సంపద. అమ్మ అందులో ఏకాదశి చక్కగా మీరు ఈ పేరు చెప్పేయండి. తర్వాత ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ పేరు అనుకుంటూ ఉండండి. అమ్మ పాపమోచని ఏకాదశి, కామదా ఏకాదశి, వరూధిని ఏకాదశి, మోహిని ఏకాదశి, అపరా ఏకాదశి, పాండవ నిర్జలా ఏకాదశి, యోగిని ఏకాదశి, శయనా ఏకాదశి, కామికా ఏకాదశి, పవిత్రారోపిణి ఏకాదశి, అన్నదా ఏకాదశి, పార్శ్వ ఏకాదశి, ఇందిరా ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి, రమా ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి, మోక్షదా ఏకాదశి, సఫలా ఏకాదశి, పుత్రదా ఏకాదశి, సత్తిలా ఏకాదశి, భైమి ఏకాదశి, జయ ఏకాదశి, అమలకి ఏకాదశి, పరమా ఏకాదశి, పద్మిని ఏకాదశి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ పాండురంగ విఠల్ భగవాన్ की, श्री ज्ञानदेव की, नामदेव की, संत तुकाराम की, मीराबाई की, श्री वासवी माई की, महादेव की, श्री बिंदु माधव भगवान की, గంగామాయకి, గోమాతాకి, నమః పార్వతీ పతయే. మీరంతా దీనికే thanks చెప్పాలి, అంటే నన్ను లాక్కొచ్చారు కాబట్టి. అమ్మ చాలా సంతోషం, మళ్ళీ కలుద్దాం. అలాగే మీరందరూ ఈ వ్రతాలు అయిన తర్వాత ఇళ్ళకి వెళ్తారు కదా, మీ మీ వాళ్ళకి అంతా కాశీవాసులా. కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా, అంటే ఇవాళ ఉదయం విన్న మాట నేను సాగంటి గారు అంటున్నారు, కాశీకి మనం రావడం మంచిదే, కాశీ వాసం అవ్వడం మంచిదే, కానీ మనమే కాశీ అవ్వాలి అన్నారు. అంటే మన హృదయం ఎప్పుడూ అలా హరిహర నామస్మరణ జరుగుతూ ప్రపంచంలో మనం ఉండాలి, కానీ మనలో ప్రపంచం ఉండకూడదు.
అమ్మ లోపలండి.
ఇక్కడి నుంచి అదే హిందీలో ఏదో ఒక జోక్ లాంటి మాట ఉంది, హాత్ మే జపమాల మన్మే వైజయంతిమాల. అదిగో ఆయన పాత ఆయన కాబట్టి ఆయన తెలుసు. వైజయంతిమాల అంటే అప్పట్లో హీరోయిన్ అన్నమాట. అది అందుకని మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సీరియస్ కాకుండా సీరియల్ అన్నీ చూసి, అంటే ఎప్పుడో 2006లో ఒక ఆయన చెప్పారు నా ఉపన్యాసానికి ముందు, ఆవిడ జపం చేస్తుంది, దేవుడు వచ్చాడని. దేవుడు వస్తే ఆవిడ స్వామి వచ్చావా, ఊరు పొమ్మంటుంది, కారు రమ్మంటుంది అని అనాలి కదా, అనకుండా ఇలా చూస్తుందంట, ఏ కౌన్ హై తుమ్ అని. తప్పక ఆయనకి మరి మానవుడికి తప్పదు కదా, బిందు ఆయన అమారా బంధు, మనమేమో హిందూ. ఆయన అన్నాడు, నేను నీకు మోక్షం ఇవ్వడానికి వచ్చానే అన్నాడు.
సత్యనారాయణ ఓపెన్ చేస్తున్నారు.
అంటే ఈ ముసలిదంది చక్రవాకం సీరియల్ వస్తుంటే అడ్డంగా నిలబడింది కాకుండా చక్రధారి వద్దా చక్రవాకం. కాబట్టి అమ్మ నేను సీరియస్గా చెప్పే మాట ఏంటంటే, ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కొన్ని అలవాట్లు వదిలేసి, అబ్బా కాఫీ లేకపోతే నాకు తల పగిలిపో, ఇలాంటి పదాలు అవి వాడకుండా, నేనంటే నేను ఇలా కటువుగా చెప్తాను, చాంటి గారు మెత్తగా చెప్తారు అంతే.
అమ్మ ఒక్క నిమిషం ఆగండి.
సో కాబట్టి మంచిగా మనం ఇక్కడ ఇది వదలడం మన చేతిలో లేదు, ఇది పుట్టడం మన చేతిలో లేదు, కానీ అలవాట్లు మనం వదలచ్చు కదా. అది మనసుతో డీల్ చేయండి, మనసుతో డీల్ చేయండి, భగవంతుడితో మాట్లాడండి, ఆయన తప్పిస్తాడు, ఆయన రప్పిస్తాడు, మన చేతిలో ఏముందమ్మా. అమ్మ మరొక్కసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
2 మినిట్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే హరే.
ఇంకొక సంతోషం ఏంటంటే అందరూ ఎక్కడికి వెళ్ళినా పెద్దోళ్ళు ముసలోళ్ళే కనపడుతున్నారు, ఇక్కడ ఇద్దరు బంగారు తల్లులు కనపడ్డారు. వాళ్ళ అమ్మా నాన్న మెచ్చుకోవాలి మరి కదా.
మీరిద్దరే మీరిద్దరే.
ఇంకా పిల్లలు అడుగుతారు నన్ను, మొన్న కూడా ఇక్కడే కనబడి, గురువుగారు మా అమ్మ అప్పుడు ఎందుకు వచ్చావు కాశీ అంటుంది. నేనే వాడు కుర్రోడు, మన చేతిలో ఏమన్నా ఉందా అండి? క్షణం చిత్తం క్షణం విత్తం క్షణం ఆపన్న, మనకు తెలియదు ఎప్పుడు ఏమొస్తుందో. కాబట్టి ఎంత ఛాన్స్ ఉంటే అంత మనం భగవంతుని సేవ చేయాలి.
చేద్దామా? దాంట్లో వచ్చారు. రూమ్ తాళం తీసుకో.
నామం చెయ్యాలి, చదవాలి, వినాలి, రాయాలి.
పదండి సార్ వెళ్దాం.
మన మనస్సుని అలా లోపలికి తిప్పాలి. లోకంలో హాయ్ బ్రో, హాయ్ బ్రో అని ఐబ్రో సెగరేస్తే ఎలాగా?
కన్యకా స్వామి వారి.
60 70 వచ్చిన తర్వాత కూడా పక్కింటి వాళ్ళు గొడవ ఎందుకు? లోపలికి తిరుగుదాం, లోపల ఉన్న వాడిని పట్టుకుందాం. లోకాన్ని విడిచి వెళ్ళేటప్పుడు ఆనందంగా వెళ్ళిపోవాలి. ఇదేంటి దీని పేరు? ఆనందవనే కదా. ఆనందవనంలో ఉన్నాం మనం. ఆనందంగా ఉండి తీరాలి. చూడు చూడండి, మనం ఏమడుగుతాం? అన్నపూర్ణ సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే. ఏమడిగిన తర్వాత కూడా అడిగామా? జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. మనకేం కావాలి? జ్ఞానం కావాలి. జ్ఞానం కావాలంటే వినాలి, చదవాలి. మనం ఏమి చదవకపోయే. అందుకని మీ తల్లులు ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి చక్కగా సెల్ ఫోన్ ఉంది కాబట్టి అందులో చాగంటి గారిది ఓ రామాయణం, లేదా గరికపాటి వారిదో మహాభారతం పెట్టుకుని వంట చేయండి. అది మానేసి ఆ వదిన ఏం చేస్తున్నావు, బెండకాయలు దొండకాయలు ఈ పనులు చేయండి అమ్మా, ప్లీజ్ అమ్మా. అందుకని మీ సమయాన్ని చక్కగా వినియోగించండి. నమః పార్వతీ
పదే హర హర మహాదేవ్.
చాలా సంతోషంగా హరే కృష్ణ. మేము మంచి సమయం లేదు, అక్కడ పూర్ణాహుతి, ఆ ఫంక్షను, అక్కడ జరుగుతున్న ఫంక్షను. సో మా అందరికీ ఉండాల్సిన.
వచ్చారు.